రోమాపత్రిక పదో అధ్యాయం తొమ్మిది పదమూడు వచనాల్లో, యేసు ప్రభువుని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసముంచిన ఎడల నీవు రక్షింపబడుదువు. ఎలయనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడునూ సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. యూదుడని గ్రీసు దేశస్థుడని భేదం లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. నిజంగా ఇంత వాక్యం విన్న తర్వాత మళ్ళీ ఒక్కసారి నిజంగా మన లైఫ్లో క్రీస్తున్నాడా? ఈ క్షణం మనం చనిపోయినా కూడా పరలోకం వెళ్తామా? క్రీస్తుని మన లైఫ్కి ఒక అధికారిగా ఉంచుకున్నామా? ఆయన అధికారాన్ని అంతటికి మనల్ని మనం అప్పచెప్పుకున్నామా? ఏం చేసినా మీరు చెప్పినట్టే చేస్తాను అన్న భావన నీలో ఉందా? అలా నీ లైఫ్ ఉందా? అలా ఉంటే ఇప్పటికైనా దేవుడు ఖచ్చితంగా నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే తప్పిపోయిన కుమారుని ఉపమానం మనందరికీ తెలుసు. కుమారుడైతే తండ్రి మాట వినకుండా వెళ్ళిపోయాడు. కానీ కుమారుడు వెళ్ళిపోయినప్పటి నుంచి తండ్రి కుమారుడి కోసమే ఎదురు చూస్తూ ఉన్నాడు. కుమారుడికి ఎప్పుడు బుద్ధి వచ్చిందండి? సరైన తిండి లేనప్పుడు, ఆకలి ఎక్కువైనప్పుడు తండ్రి గుర్తొచ్చాడు. ఈ మధ్యలో ఎక్కడ తండ్రి గుర్తుకు రాల. ఎందుకంటే అంతో ఎంతో భోజనం దొరుకుతుంది, డబ్బులు పోయాయి, భోజనం దొరుకుతుంది, సరే పనికి వచ్చేసాను, పని చేసుకుంటే భోజనం వస్తుంది అని అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే అక్కడ కూడా భోజనం ఆకలి ఎక్కువ అవుతుందో అప్పుడు తండ్రి గుర్తొచ్చాడు. నా తండ్రి దగ్గర చాలామంది పని వాళ్ళు, వాళ్ళకి భోజనానికి ఎలాంటి కొరత లేదు, నేనేంటా ఇలా ఉన్నాను అనుకున్నాడు. కానీ ఏ రోజైతే కొడుకు వెళ్ళిపోయాడో, తప్పు చేసి వెళ్ళిపోయాడు, తండ్రిని బాధ పెట్టి వెళ్ళిపోయాడు. కానీ తండ్రి మాత్రం ఆ రోజు నుంచి కొడుకు కోసం ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఈ రోజు వస్తాడు, రేపు వస్తాడు, ఇప్పుడు వస్తాడని. ఇది దేవుని మనస్సు. దేవుడు ఎప్పుడు మన కోసం ఈ రోజు మారుతాడు, రేపు మారుతాడని ఎదురు చూస్తూనే ఉంటాడు. రోజు ఈ క్షణం నేను తప్పు చేశాను తండ్రి, నీ దగ్గరికి రాలేనంత తప్పు నాలో ఉంది, పాపం నాలో ఉంది, ఇంకా నేను చేయను, నాకు మీరు కావాలి, మీ దగ్గరికి నేను ఎలాగన్నా రావాలి అని మనం ఈ క్షణం అనుకున్నా కూడా ఆయన క్షమించడానికి రెడీగా ఉన్నారు.